జై శ్రీరామ్. హిందూ యాత్రికులపై, హిందూ విశ్వాసాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సోను సూద్. వివరాల్లోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్లో శ్రావణ మాసంలో కన్వర్ యాత్ర అని చేస్తూ ఉంటారు. ఈ కన్వర్ యాత్ర ఏమిటంటే, శివభక్తులు, లక్షలాది మంది శివభక్తులు వారికి దగ్గరలో ఉన్న గంగా నదీ తీరానికి వెళ్ళి పుణ్యక్షేత్రాల దగ్గరలో అక్కడ నీటిని కాలినడకన కావడి పెట్టుకొని బిందెలు తీసుకొని అక్కడి నీటిని తీసుకొచ్చి వారి గ్రామాలలో, వారి ఊర్లలో ఉన్న శివాలయంలో శివునికి అభిషేకం చేస్తారు. ఈ యాత్ర చేసే సమయంలో వారు ఎంతో నిష్ఠతో, నియమాలతో ఉంటారు. వారు శాకాహారం మాత్రమే తీసుకుంటారు, మద్య మాంసాల జోలికి వెళ్ళరు. అయితే ఇక్కడ ఏమైందంటే, ఈ యాత్ర కొన్ని వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ యాత్ర చేసేటప్పుడు వారు మార్గమధ్యంలో తినుబండారాలు, శాకాహారం ఏదైతే ఉన్నాయో శాకాహార హోటళ్లలో మాత్రమే కొంటారు, భుజిస్తారు. అలాంటి సమయంలో చాలామంది ఆ దారిలో ఉన్న హోటళ్ళ వాళ్ళు, వాళ్ళది మాంసాహార హోటల్ అయినా కూడా ఈ యాత్ర జరిగే సమయంలో శాకాహార హోటల్ అని అబద్ధం చెప్తూ ఉంటారు. అందువల్ల కొన్ని గొడవలు కూడా జరిగినాయి అనేది వార్తల ద్వారా తెలుస్తుంది. అందుకోసం గాను పోలీసులు శాంతి భద్రతల సమస్య లేకుండా ఉండటానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. ఏమని అంటే, ఈ దారిలో ఎవరైతే హోటల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేరు కలిగిన బోర్డుని అక్కడ ఉంచితే యాత్రికులు అది గమనించి వారికి ఇష్టమైతే అక్కడ భుజిస్తారు, లేకుంటే లేదు అని. దాంతో అక్కడ వివాదం చెలరేగింది. సరే, రాజకీయంగా విపక్షాలు వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ సోను సూద్ ఒక విచిత్రమైన వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్య ఏంటి అని తెలుసుకునే ముందు అసలు పేరు పెట్టితే వచ్చిన నష్టం ఏంటి? ముస్లిమ్స్ ఉన్నారు, టోపీలు పెట్టుకుంటారు, వాళ్ళ ఐడెంటిటీ వాళ్ళు చూపించుకుంటున్నారు. అలాగే అక్కడ హోటళ్ళ వాళ్ళలో ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళ పేరు పెట్టడం వల్ల, ఆ పేరు తెలుసుకోవటం వల్ల వచ్చిన నష్టం ఏంటి?
దాన్ని పెద్ద కాంట్రవర్సీ చేస్తున్నారు. పైగా అక్కడ ఈ సోను సూద్ ఏం చేశాడంటే ఒక వీడియోని షేర్ చేశాడు. ఆ వీడియోలో ఏముందంటే తినుబండారాల పైన ముస్లింలు ఉమ్మి వేసే వీడియో అది. ఆ వీడియోతో పాటు ఒక క్యాప్షన్ ఇచ్చాడు. ఏమని అంటే, శబరిమాత ఎంగిల్ని రాముడు తిన్నాడు కదా అంటూ. అంటే ఏంటి, వాడు ఎంగిలి తినమని నేరుగా చెప్పకుండానే శబరి ఎంగిలి రాముడు తింటున్నాడు కదా అంటే ఇప్పుడు ఈ ముస్లింల ఎంగిలి మన యాత్రికులు తినాలనా? అక్కడ వాడు లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నాడు? వాడికి తెలివి ఎక్కువైందో, అతి తెలివి ఎక్కువైందో, లేకపోతే అసలు తెలివే లేదో. శబరిమాత రాముని భక్తురాలు కాబట్టి రామునికి ఇష్టమైతే ఆమె ఎంగిలిని తినవచ్చు, తినే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందువుల భక్తులు కారు. పైగా వాళ్ళు ఉమ్మి వేసిన సంగతి ఇక్కడ హిందువులకి చెప్పడం లేదు. ఈ లాజిక్ ఎట్లా మిస్ అయ్యాడు వీడు? శబరిమాత ఎంగిల్ చేశానన్న విషయము రామునికి చెప్పకుండా తినిపించిందా? లేదు కదా. అసలు ఇంకా చెప్పాలి అంటే శబరిమాత ఎంగిలి పళ్లను రామునికి పెట్టలేదు. ఇదంతా కొద్దిగా అవగాహన లేని వాళ్ళు ప్రచారం చేసింది. శబరిమాత రాముని కోసము ఈ రేగిపళ్ళు అవి తేటానికి వెళ్ళినప్పుడు ఒక చెట్టు నుంచి కొన్ని కాయలు కోసి అవి తిని బాగున్నాయి అనుకుంటే మిగతా పళ్ళన్నీ కోసి అలా పళ్ళు కోసుకొని వచ్చింది. ఎందుకంటే ఒక చెట్టు నుంచి తీసిన పండు పుల్లగా ఉందంటే ఆ చెట్టు కాయలన్నీ పుల్లగా ఉంటాయి అని పక్కన పెట్టేయడం. ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని పళ్ళు తీసుకోవడం, తినడం, ఒక రుచిగా ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు పళ్ళు రామునికి అనే చేశారు. కానీ నిజంగా రాముడికి ఈ శబరిమాత సగం పండ్లు కొరికి తన ఎంగిలి తినిపించింది అనేది లేదు. ఈ విషయాన్ని మన ప్రవచనకారులు గరికపాటి వారు, చాగంటి వారు చాలా సందర్భాల్లో తెలియజేశారు. సరే, అది పక్కన పెడితే వీడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ముస్లింల ఎంగిలి హిందువులు తినాలన్నా? ఎందుకు తినాలా? పోనీ వీడు తింటాడా? వీడు చెప్పింది కరెక్టే అయితే ముస్లింల ఎంగిలి వాడు తినే ప్లేట్లో వచ్చి ఉమ్మేసి ఆ తర్వాత తినమని చెప్పాలా? వాడు షూటింగ్లకి వెళ్తాడు, ఆ షూటింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ముస్లింలను పిలిచి ఆ తినే ప్లేట్లో ఉమ్మేసి తినమని చెప్పాలా? చెప్పగలడా? వీడు తిండు. ఒకవేళ సిగ్గుమాలి వీడు తిన్నా, వీడు ఎక్కడైతే పనిచేస్తున్నాడో, ఎవరి మీదైతే డిపెండ్ అవుతున్నారో, ఏ నిర్మాతలు పిలిస్తే లేదా నియమించుకుంటే వచ్చి షూటింగ్లో పాల్గొన్నాడో వాళ్ళకి చెప్పే ధైర్యం చేయడు.
తేరగా దొరికింది ఎవరయ్యా అంటే హిందువులు. అందుకని హిందువులకి ఇలాంటి హితబోధ చేస్తూ ఉంటారు. సిగ్గుండాలి వీడికి. శబరిమాతకి రాముడికి ఉన్న రిలేషన్ ఏంటి? భక్తురాలు ఆమె. ఇక్కడ వీళ్ళు భక్తుల? ఈడంటే తింటాడు, అందరు తినలేరు కదా. అందులో వాళ్ళు వ్రతదీక్షలో ఉన్నారు, దాన్ని చెడగొట్టమని చెప్తున్నాడు వీడు. అసలు దానికన్నా ముఖ్యంగా పేర్లు చెప్పుకుంటే ఏంటి నష్టము? ఏ వాడి పేరు వాడు చెప్పుకోలేని దీనస్థితిలో ఉన్నాడా, హీనస్థితిలో ఉన్నాడా? లేకపోతే వీళ్ళు చేసే ఉమ్మేసే పనులు చేసే పనులు జనానికి తెలిసిపోయినాయి కాబట్టి వీళ్ళ దగ్గర కొనకుండా ఉంటారని భయపడుతున్నారా? వీళ్ళు నిజాయితీ పరులు అయితే అయ్యా ఇక్కడ మేము ఉమ్మి వేయలేదని చెప్పాలా, లేదు మాకు మాంసాహార షాప్ అని చెప్పి మా హోటల్ అని చెప్పి చెప్పాలా? నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు వీళ్ళు? సరే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు, వీడికన్నా సిగ్గుండాలి కదా సోనూ సూద్కి. శబరిమాతతోనే పోల్చేది ముస్లింలని. శబరిమాత దాక్కొని తినే వాటి మీద ఉమ్మూసి సీక్రెట్గా తీసుకొచ్చి రాముడికి పెట్టలా. తన దగ్గర ఏవైతే పళ్ళు ఉన్నాయో ఆ పళ్ళని ఎదురుగానే ఇచ్చింది, శుభ్రంగానే ఇచ్చింది, ఎంగిలి చేసి కొరికి ఇవ్వల. ఒకవేళ ఎంగిలి చేసి ఇచ్చింది అనుకున్నా తన ముందే చేసింది, రాముడి ముందే చేసింది. అంతేగాని దాచుకొని ఎక్కడో ఏదో చేసేసి తీసుకొచ్చి రాముడికి పెట్టలా. ఇక్కడ వీళ్ళు మన ముందు చేస్తున్నారా? ఈ ముస్లింలు ఉమ్మేసేది మన ముందు ఉమ్మేస్తున్నారా? లేకపోతే మేము ఉమ్మేసిన పదార్థాలని అమ్ముతామని చెబుతున్నారా? లేదు కదా, సీక్రెట్గా చేస్తున్నారు. అందుకని ఏంటి హిందూ భక్తులు కోరింది, అయ్యా బోర్డు పెడితే ఇష్టమైతే వెళ్తాం, లేకుంటే లేదు, అది వాడిష్టము. మీరు మారండి, ముస్లింలు మారాలా, ఉమ్మేయకుండా భోజనం పెట్టాలా, ఉమ్మేయకుండా తినుబండారాలు పెట్టాలా అనే బుద్ధి వీళ్ళకి ఉంటే, ముస్లింలు పదార్థాలు శుభ్రంగా ఇస్తారు అనే నమ్మకం హిందువులకు ఉంటే వాళ్ళే వెళ్తారు. ఈడెవడు చెప్పడానికి సోను సూద్ శబరిమాతతో పోలిక, సిగ్గు శరం లేని ఎదవలు, వీడిని సమర్థించే కొంతమంది పోరంబోకులు. జై శ్రీరామ్.